Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, టీవీ ద్వారా దిద్దుబాటే సిద్ధపాటు అనే దేవుని ఆలోచన సభలో చేరిన మీ అందరికీ ప్రభు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. దేవుని ఆలోచనలోనికి వెళ్దాం. నేటి క్రైస్తవ సమాజానికి దేవుడు ఎందరినో బోధకులుగా, నాయకులుగా ఇచ్చాడు. ఎందరో ఎన్నో సమస్యల్ని క్లియర్ చేసే బోధలు ఎన్నో చేశారు. అయినా సరే సమస్య సమస్యగానే ఉండిపోవడానికి గల కారణం ఏమిటంటే, ఎవరు బోధించినా ఒకవైపు కోణమే బోధిస్తూ ఉండడం చేత సమస్య ఎలా మిగిలిపోతుంది. సత్యానికి ఉన్న రెండు కోణములను గుర్తించడం, ప్రతిపాదించడం, అర్థమయ్యేటట్లు చేయడంతోనే కొన్ని సమస్యలు పోతాయి. క్రైస్తవ సమాజంలో ఉన్న కొన్ని సమస్యలు ఎలాంటివి అంటే, ద్వంద్వ సమృద్ధి కావలసినవి. ఒకే కోణపు సమృద్ధి దొరికితే సమస్య అలా మిగిలిపోతుంది. చాలామంది అడుగుతున్నారు, మనం ఎవరికి ప్రార్థన చేయాలి? తండ్రికి ప్రార్థన చేయాలా, కుమారునికి ప్రార్థన చేయాలా? ఇది క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక అయోమయం. కుమారునికి ప్రార్థిస్తే తండ్రి ఏమనుకుంటాడు, తండ్రికి ప్రార్థిస్తే కుమారుడేమనుకుంటాడు, వీళ్ళిద్దరికి ప్రార్థిస్తే పరిశుద్ధాత్ముడు ఏమనుకుంటాడు. ఇలా ఉన్నారు. ఇలాంటి నియమము క్రైస్తవ్యంలో లేదు. ఎవరికి ప్రార్థించాలి? తండ్రికి ప్రార్థించాలా, కుమారునికి ప్రార్థించాలా అనగానే వెంటనే అందరు టకీమని చూపిస్తారు. యేసు ప్రభు పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేయమన్నారు. అందరూ వెంటనే ఒక ఆధారం చూపిస్తారు, ఏంటంటే తండ్రికి ప్రార్థన చేయమని కుమారుడే చెప్పారు కదా, మరలా ప్రశ్న ఏమిటి అని. నేనదే అడుగుతున్నాను, ప్రశ్న ఏమిటి? ఎందుకు ప్రశ్నించుకుంటున్నారు మళ్ళీ? కుమారుడు చెప్పినట్లు చెయ్యొచ్చు కదా. కాదు సార్, అక్కడ ఇంకా ఏదో మెలకుంది. కుమారునికి ప్రార్థన చెయ్యొచ్చా చేయకూడదా చెప్పండి. కొందరేమో కుమారునికి కాదు డైరెక్ట్గా తండ్రికే చేయాలి, కుమారుని పేరట చేయాలని కొందరు, లేదు కుమారునికి చేసినా కుమారుడు చేస్తాడనుంది కదా అని మరికొందరు. నేను చెప్తున్నాను, ఇద్దరు ఒక కోణంలో అబద్ధం, ఇద్దరు మరో కోణంలో వాస్తవం. తండ్రికి మాత్రమే ప్రార్థించాలని కుమారునికి చేయకూడదు అన్నోడు అబద్ధం, కుమారునికి చేయొచ్చు అని చెప్పి తండ్రికి కూడా చేయొచ్చు అనే మాట చెప్పనోడు పొరపాటు. ఒకటి అబద్ధం, ఒకరు పొరపాటు. మరి నిజమేమిటి? ధ్యానం చేద్దాం రండి. యోహాను సువార్త 15:16 ప్రభు మాట్లాడుతూ ఇలా అన్నారు చూడండి.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని.
చూడండి, ఆ వచనంలో ప్రాముఖ్యంగా మనం దృష్టించాల్సిన ఇష్యూ ఏమిటి? మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించేది ఎవరు?
అనుగ్రహించునట్లు.
తండ్రి. ఎవరి పేరని అడగమంటున్నాడు? కుమారుని పేరట. కాబట్టి చెప్పే వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, కుమారుని పేరట ఎవరికి ప్రార్థన చేయాలి? ఎవరిని అడగాలి? తండ్రిని అడగాలి కదా. సరే, ఇప్పుడు ఇంకొకసారి యోహాను సువార్తలోని 14:14 చదువుదాం.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
ఇప్పుడు చెప్పండి, కుమారుడు ఏమంటున్నాడు? మీరు నా నామమున నన్నేం అడిగినను ఇప్పుడు చెప్పండి, ఎవరికి ప్రార్థించాలి? అక్కడేమో తండ్రిని నా పేరిట అడిగితే మీకు తండ్రి ఇస్తాడు అని చెప్పాడు. ఇక్కడేమో మీరు నన్ను అడిగినా నేను మీకు ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఎవరికి ప్రార్థించాలి? ఏమో సార్, ఒకరోజు ఆయనకి ఒకరోజు ఈయనకి చేద్దాం, ఒకసారి ఆయనకి చేస్తే ఇంకోసారి ఈయనకి చేద్దాం, వంతులు పెట్టుకొని. అసలు ఏంటి ఈ ఇష్యూ ఎందుకు ఇంత డిప్లొమాటిక్గా మారింది? కారణం ఏంటంటే మనకు అర్థం కాలేదు, అందుకే ఇది మనకి ఇంత కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని వివరించి చెప్తాను, చాలా సింపుల్గా ఈ సమస్య క్లియర్ అయిపోతుంది. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. సమాజం లోకాన్ని ఆనుకొని ఆలోచించకూడదు, సమాజం దేవుని మనసును ఆనుకొని ఆలోచిస్తే సమస్య క్లియర్ అవుతుంది. క్రైస్తవ సమాజం. ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకాలంటే ముందు మనం తండ్రిని అడుగుదాం. తండ్రి, నీకు మాత్రమే ప్రార్థించాలా, కుమారునికి ప్రార్థించకూడదా? అప్పుడు ఆయన ఏమంటారంటే, నేను మీకు కుమారుణ్ణి అనుగ్రహించాను, కుమారుని వెంబడిస్తే, కుమారుణ్ణి తెలుసుకుంటే తప్ప మీరు నన్ను తెలుసుకోలేరు. మీరు చెప్పండి, అయ్యా మా పాపములు క్షమించు అనే ప్రార్థన ఎవరికి చేస్తుంది సంఘం? తండ్రినా కుమారున్నా? రక్షింపబడక మునుపు, రక్షింపబడుతున్న కొత్తలో ఎవరికి ప్రార్థిస్తారు ఎవరైనా? యేసయ్యా నా పాపములు. ఇప్పుడు ఈ ప్రార్థన ఎవరికైంది? కుమారునికి. సంఘం పరలోకమందున తండ్రి మా అపరాధములను క్షమించు అని ప్రార్థించమని ఎవరు నేర్పించారు? కుమారుడు నేర్పించారు. తండ్రి ఏమో కుమారుని గనపరుస్తుంటే కుమారుడేమో తండ్రిని. మరి సంఘం ఎవరిని గనపరచాలి? మరో వచనం చూడండి ఒకసారి, యోహాను సువార్త 5:23.
తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించియున్నాడు.
ఎవరిని గనపరచునట్లుగా? తండ్రిని గనపరచునట్లుగా కుమారుని కూడా గనపరచాలి. ఇప్పుడు ఈ వచనం ప్రకారంగా సంఘం ఏం చేయాలి? తండ్రిని ఒకలాగా కుమారుని ఒకలాగా గనపరచాలా? ఇద్దరిని సమానంగా గనపరచగలగాల? వాస్తవానికి కారణం ఏమిటంటే ఆయన తండ్రితో సమానంగా ఉండగలిగిన వాడు. ఆ యోగ్యత విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. తగ్గించుకొని వచ్చాడు కదా అని చెప్పి నువ్వు తగ్గించమని కాదు బైబిల్ చెప్తుంది. తండ్రిని గనపరిచినట్లే కుమారుని గనపరచు. Praise the Lord. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.